తమ్ముడు, కోయంబత్తూరుకి యాభై లీటర్లు, మెట్టుపాలెంకి యాభై లీటర్లు. టైం పన్నెండు అయింది. చెక్ పోస్టులు ఎవరు ఉండరు, త్వరగా బయలుదేరండి.
సరేనా? ఏంటన్నా రెండు మూటలు అడిగితే ఒక మూట ఇచ్చి పంపుతున్నారు?
ఈ సరుకు తీసుకురావడానికి ఎంత కష్టపడాలి, ఎన్ని చెక్ పోస్టులు దాటి రావాలని నీకు తెలుసా? ఇచ్చింది తీసుకుని ఎలవయా.
ఏంట్రా సౌండ్ అక్కడ?
జులపాలోడు ఉన్నాడు కదన్నా, ఆడేన్నా.
మర్యాదగాని బొమ్మని చెప్పు, పోలీసులు వస్తే ఏం చేయాలి? ఓ వెళ్ళండి, పంపించరా.
రేయ్ పాట ఆపరా, నిన్నేరా పాట ఆపి కిందకి దిగరా. రేయ్ రేయ్ తీరా. రేయ్ రేయ్ నన్నే కొడతావా?
రేయ్, నీ ఫ్రెండ్ అక్కడ గొడవ పడుతున్నాడు, వచ్చి తీసుకుపో.
రేయ్ అట్ట కొట్టేవేంద్రా? అమ్మో పోలీసులు అన్నా, పోలీసులు వస్తున్నారు, బండి తీయన్నా.
చెప్పేది వినరా, వినరా, చెప్పేది వినరా, ఎలా ఇస్తాను? హలో ఏమండి, మన సర్వ కోపంతో ఇంట్లోంచి వెళ్ళిపోయాడండి.
ఆ పద్మ,
పొద్దుననంగా వెళ్ళాడు.
నువ్వేం కంగారు పడకు, నేను చూసుకుంటాను. హలో ఇన్స్పెక్టర్, నేను జ్ఞానమూర్తిని మాట్లాడుతున్నాను. మా అబ్బాయి కోపంలో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. మీరు కొంచెం ఎంక్వైరీ చేసి చెప్తారా?
నెక్స్ట్ హియరింగ్లో ఈ కేసు మనం చేజారిపోయే అవకాశం కనబడుతుంది సార్.
అదేమిటి సార్, తీర్పు వాళ్ళ వైపు ఎలా వస్తుంది?
సార్, ఫేక్గా అన్ని డాక్యుమెంట్లు రెడీ చేశారు సార్. బోలెడంత డబ్బు చేతులు మారింది, లంచం సార్.
మీరే ఇలా అంటే ఎలా? ఎంతో కాలంగా అడవులనే నమ్మి బతుకుతున్న వాళ్ళని రిసార్ట్ కట్టాలని అక్కడి నుంచి పంపించేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు సార్?
సార్, తరతరాలుగా వాళ్ళు ఇదే అడవిలో బతుకుతూ ఉండొచ్చు సార్, కానీ వీళ్ళ దగ్గర పట్టాలు లేవు సార్.
సార్ ఏంటి సార్ పెద్ద పట్ట? ఏనుగు సింహం పులిని కూడా పట్టాలు అడుగుతారా?
సార్ కోప్పడకండి సార్, ఇవన్నీ మాట్లాడుకోవడానికైతే బాగానే ఉంటాయి, కోర్టులో ఇవన్నీ పనికిరావు సార్.
సార్. అంతేకాకుండా ఆపోజిట్ పార్టీకి సంబంధించిన మన్మోహన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు సార్. అందువల్ల మనం ఈ కేసులో గెలవడం చాలా కష్టం సార్.
ఈ కొండ మీద మొక్క మొలకెత్తినప్పటి నుండే, మొదటి పువ్వు పూసినప్పటి నుండి మేము ఈయన్నే బతుకుతాండాం. ఎవడో వచ్చి వెళ్ళిపోమంటే మేము యాడికని పోవాలయ్యా?
ఎవరు ఎక్కడికి పోనక్కర్లేదు, చెప్పే అధికారం ఎవరికీ లేదు. నా మాట వినండి, మీరంతా అక్కడే ఉండబోతున్నారు.
ఈ కేసులో మనమే గెలుస్తాం, మీరు ధైర్యంగా వెళ్ళిరండి.
చాలా సంతోషమయ్యా, వెళ్ళొస్తామయ్యా. నమస్కారం అమ్మా.
బావా, ఏమైంది?
ఇవాళ శర్వా పుట్టినరోజు. వాడిల్లుదిలి వెళ్ళి ఈ రోజుకి పదిహేను సంవత్సరాలైంది.
పార్వతి, తమ్ముడు వస్తాడమ్మా, ఖచ్చితంగా వస్తాడు.
ఎరా, కోర్టులో కేసు ఇంకా నడుస్తోంది కదా, అది తెలుసుగా. మరి ఎందుకు ఎందుకురా బండి తీసుకొచ్చావు?
ఏయ్, సార్ లిజన్, తీర్పు ఎలాగో మాకు అనుకూలంగానే రాబోతుంది. మేము ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తేనే వచ్చే సీజన్ కదా కంప్లీట్ అవుతుంది సార్.
రై, నోరు మూసుకొని పోరా. రై, మర్యాదగా బండి తీసుకొని పో, అనవసరంగా గొడవ చేయొద్దు.
ఇప్పుడు గొడవ చేస్తే ఏం చేస్తారు చెప్పండి? ఏదో మీ వెనకే మనుషులు ఉన్నారనుకుంటున్నారా? నా వెనక కూడా ఉన్నారు చూడండి.
ఏ ఏంటయ్యా ఇదంతా?
మన్నించండి అయ్యా, ఇళ్ళని ఇయ్యాల పీకెత్తారా రేపు పీకెత్తారని భయంతో బతుకుతున్నావయ్యా. దానికి బదులు ఇచ్చింది తీసుకొని పోవడం మంచిదనిపిస్తోందయ్యా.
ఆగరా, ఇప్పుడు ఏంట్రా అంత అవసరం? మీ సమస్య గురించే కదరా మేము రేయి మగళ్ళు తల్లు బాదుకుంటున్నాం. ఊరికే పోనిస్తావా?
దయచేసి నా మాట వినండి. మీ ఇళ్లని భూముల్ని మీకు ఇప్పించే బాధ్యత.
హలో హలో, ఈ డ్రామాలన్నీ ఇక్కడ వద్దు.
రై, ఇంకొక మాట మాట్లాడితే నరికేస్తాను. నా కొడుకు విషయంలో నేను నిన్ను వేసేసి ఉండాల్సిందే.
ఏంటి గొడవ? ఎవరిని అడిగి ఇక్కడికి వచ్చారు? మీకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది ఎవరు? పర్మిషన్ ఉందా?
సార్ ఒక్క నిమిషం.
ఎలవయ్యా. ఏంటి మన్మోహన్, నువ్వు చదువుకున్న వాడివే కదా, కోర్టులో కేసు నడుస్తుందని తెలీదా? ఎందుకు అందరూ గుంపుగా నిలబడ్డారు? అందరూ బయలుదేరండి. ఊరికి గొడవ చేస్తే తర్వాత చార్జ్ చేయాల్సి వస్తుంది. అంకుల్, ఈ ప్రాబ్లం గురించి నేను చూసుకుంటాను. చెప్తున్నాను కదా, బయలుదేరండి, వెళ్ళండి.
బాబా కరెంట్ చూసుకుంటాడు, మీరేం టెన్షన్ పడకండి, రండి వెళ్దాం.
లాస్ట్ వార్నింగ్, నా ప్రజలకేమన్నా జరిగితే నేను చూస్తూ ఊరుకోను.
హలో, నువ్వేమన్నా వీళ్ళ బాబువా?
అవునరా, బాబుని నాయకుణ్ణి అన్ని నేనే.
ఓ, నేను ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పాడు. సొంత కొడుకునే చూసుకోవడం చేతగా నువ్వు ప్రజలందరినీ చూసుకుంటావా? అందరూ వినండి, ఇతను కొడుకు ఎక్కడా? పారిపోయాడా? సరే, పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉందిగా, పెళ్లి చేశారా? చేయలేదు. ఎందుకు చేయలేదు? ఎల్లవయ్యా, ముందు నీ కుటుంబాన్ని చూసుకో, తర్వాత జనాన్ని చూసుకోవచ్చు.
నీ వల్లే నా కొడుకు జీవితం నాశనమైంది. ఇప్పుడు ప్రజల జీవితాల్ని నాశనం చేయాలని చూస్తున్నావు. వదలను.
అంకుల్, నేను చూసుకుంటానని చెప్పాను కదా, మీరు వెళ్ళండి.
ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే మనకే అవమానం. రండి వెళ్దాం.
ఇవాళ ఏం చదువుకుందాం? సరే సరే కూర్చోండి, గొడవ చేయకండి. ఏం కదా చెప్పుకుందాం? ఏం కదా? కూర్చోండి చెప్తాను. ఒకడు అడవి లోపల నుంచి నడిచెళ్తున్నాడు. అప్పుడు అటువైపుగా వెళ్తున్న ఒక కుక్క అతన్ని ఉరిమి చూసింది. అతను ఆ కుక్కని చూసి రాయితో కొడదాం అనుకునే లోపది పారిపోయింది. ఆ తర్వాత మళ్ళీ నడవడం మొదలుపెట్టాడు. చాలా దూరం నడిచిన తర్వాత అతనికి బాగా ఆకలేసిందట. అప్పుడు అతనికి ఒక తేనెపట్టు కనిపించింది. ఆ తేనెపట్టుని చూసి అతను దాన్ని రాయితో కొట్టాడు. వెంటనే దానికున్న తేనెటీగలు మొత్తం అతన్ని వెంబడించాయి. దాంతో అతను పారిపోయాడు. వినండి, కుక్క కంటే తేనెటీగ చిన్న సైజ్, ఇంతే ఉంటుంది. దాన్ని చూసేందుకు పారిపోయాడు? ఎందుకంటే అవన్నీ ఐకమత్యంగా ఉన్నాయి. సరే, అసలు ఈ కథలో మనం ఏం తెలుసుకున్నాం?
వాడు మధ్యలో ఉన్నాడు మిస్. తేనె పట్టున ఎవరన్నా రాయితో కొడతారా? పొగ పెడితే సరిపోయేది.
రే
అవును మిస్, వాడు చేసింది తప్పు మిస్. ఇది ఎలా చేయాలో అది అలాగే చేయాలి మిస్.
సరే, నువ్వు వెళ్ళి చాక్ పీస్ తీసుకురా, వెళ్ళు.
ఇది పట్టుకోరా, నిజం చెప్తే ఎవరు వినరు.
దేనిలోనైనా సరే ఐకమత్యమే బలం. మనందరం ఐకమత్యంగా ఉంటే మనకే సమస్య వచ్చినా ఎదుర్కోవచ్చు. ఇది మీరు మీ పేరెంట్స్కి చెప్తారుగా?
మిస్, వాళ్ళకి చెప్పినా కూడా పొగేమన్నా చెప్తారు మిస్.
రేయ్ పోరా.
అయ్ బాబోయ్.